Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం యెషయా గ్రంథము 60వ అధ్యాయము 11వ వచనం. నీయొద్దకు జనముల భాగ్యం తేబడునట్లు ద్వారములు నిత్యము తెరవబడి ఉండును. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నీయొద్దకు జనముల భాగ్యం తేబడునట్లు ద్వారములు నిత్యము తెరవబడి ఉండును. ఉదయకాలం దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు, నీ యొద్దకు జనముల భాగ్యం తేబడినట్లు ద్వారాలు నిత్యము తెరవబడి ఉండునని జ్ఞాపకం చేస్తున్నాడు. మనం చాలాసార్లు ఈ ద్వారములు మూయబడ్డాయి. సో ఈ మనము ఎలాగా దేవుని యొక్క నామంలో కొన్నిసార్లు అంటే దేవుని యొక్క నామం మనము మెన్షన్ చేయకముందే మనకున్న పరిస్థితులను బట్టి మనం బాధపడుతూ ఉంటాం. నేనెప్పుడు ఈ భాగ్యాన్ని సంపాదించుకుంటాను, సో నా ఎదుట ఎప్పుడు ఈ ద్వారాలు తెరవబడి ఉంటాయి, సో నేను అంత అంటే నా అంతటి నేను ఈ భాగ్యాన్ని సంపాదించుకోలేనని మనలను మనమే కృంగదీసుకుంటూ ఉంటాం, మనలను మనమే విమర్శించుకుంటూ ఉంటాం చాలా సందర్భాల్లో. సో మనలో ఉన్న దేవుణ్ణి మనము ఆ దేవుని యొక్క గొప్పతనాన్ని గ్రహించలేం. దేవుడు అన్ని విషయాల్లో కూడా మనకి సహాయం చేయగలరు అన్న విశ్వాసం మనలో ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా దేవుని యొక్క ద్వారాలు నిత్యము తెరవబడి ఉన్నాయి అన్న విషయాన్ని మనం జ్ఞాపకానికి తెచ్చుకున్నప్పుడు సో అన్ని విషయాల్లో కూడా మనం ముందు కొనసాగే వారంగా ఉంటాం. మనం దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే యెషయా గ్రంథం 60వ అధ్యాయంలో చాలా విషయాలు ఇక్కడ రాయబడుతూ వచ్చాయి. అంటే దేవుడు మనకి ఏదైనా ఇవ్వాలి, సో దేవుడు ద్వారాలు తెరవబడి ఉన్నప్పుడు దేవుడు శ్రేష్టమైనటువంటి వాటినే మన యొద్దకు తెచ్చేటువంటి దేవుడుగా ఉంటాడు. అందుకే మన వాక్యంలో చదివినట్లయితే నా పరిశుద్ధాలయ అలంకారం నిమిత్తమై లెబానోను శ్రేష్టమైన దేవదారు వృక్షములను, సరళ వృక్షములను, గొంజి చెట్లను నీ యొద్దకు తేబడును. అంటే మనం ఇంకా కింద వచనాల్లో చదివినట్లయితే మనం ఉదయకాలం సో వీటన్నిటికీ బదులుగా మనం రకరకాల పరిస్థితుల గుండా మనం వెళ్తూ ఉండవచ్చు. కొన్నిసార్లు బాధల గుండా, కొన్నిసార్లు తృణీకారము, కొన్నిసార్లు రకరకాల పరిస్థితుల గుండా మనం వెళ్తూ ఉండవచ్చు. సో మనం వాక్యంలో చదివితే నీవు విసర్జింపబడటం బట్టి ద్వేషింపబడటం బట్టి ఎవడునూ నీ మార్గమున దాటిపోవట్లేదు, నిన్ను శాశ్వత శోభాతిశయంగాను బహుతరములకు సంతోష కారణంగాను చేసేదను. యెహోవానగు నేను నీ రక్షకుననియు బహు పరాక్రమం గల యాకోబు దేవునగు నీ విమోచకుననియు నీకు తెలియబడునట్లు అని ఇక్కడ రాయబడుతూ వచ్చిందనమాట. సో దేవుడు ఎంత గొప్పవాడో మన జీవితంలో తెలియపరిచే విధానంగా దేవుడు తన యొక్క ద్వారములు మన ఎదుట నిత్యము తెరవబడి ఉండి అలాంటి భాగ్యాన్ని మన యొద్దకు వచ్చేలా దేవుడు చేస్తాడనమాట. చాలా సందర్భాల్లో మనము అంటే మనుషులు మనల్ని విసర్జిస్తున్నప్పుడు, తృణీకరిస్తున్నప్పుడు, వాళ్ళు మనల్ని బాధ పెడతా ఉన్నప్పుడు మనం అనుకుంటా ఉంటాం, నేనెప్పుడు ఈ భాగ్యాన్ని సంపాదించుకుంటానులే, నా యొద్దకు ఎప్పుడు ఈ జన్మల భాగ్యం తేబడుతుంది, సో దేవుడు ద్వారాలు ఎప్పుడు తెరవ చేస్తాడు మనం అనుకుంటాం. కానీ ఉదయకాలం దేవుడే జ్ఞాపకం చేస్తున్నాడు, ద్వారములు నిత్యము తెరవబడి ఉండును. సో దేవుడే ఆ భాగ్యాన్ని తెస్తానని మనకి జ్ఞాపకం చేస్తున్నాడు అనమాట. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 8వ వచనం చదివితే, ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచున్నాను, దానిని ఎవడును మూయనేరడు. దేవుడే తలుపు తీసి ఉంచితే దాన్ని ఎవడు కూడా వేయనేరడు. మనం చాలా సందర్భాల్లో ఇలానే బాధపడుతుంటాం. అంటే మన చుట్టూరా ఉన్న పరిస్థితులను బట్టే మనం ఆలోచిస్తాం. కానీ సో దేవుని యొక్క గొప్పతనాన్ని, అంటే దేవునిలో ఉన్న సామర్థ్యాన్ని, దేవునిలో ఉన్న గొప్పతనాన్ని మనం గ్రహిస్తూ వచ్చినప్పుడు మన ద్వారానే దేవుడు గొప్ప కార్యాలు చేయగలడు. యెషయా గ్రంథం 22వ అధ్యాయం 22వ వచనం మనం చదివితే, అతడు తీయగా ఎవడునూ మూయజాలడు, అతడు మూయగా ఎవడునూ తీయజాలడు. సో ఉదయకాలం దేవుడే జ్ఞాపకం చేస్తున్నాడు, అతడు తీయగా ఎవడును మూయజాలడు. సో దేవుడు తీస్తే ఎవరు కూడా దాన్ని మూయజాలరు. సో ఒకవేళ దేవుడే దాన్ని మూసివేస్తే ఎవడును కూడా తీయజాలడు. ఇక్కడ మనం వాక్యంలో చదివితే ఈ మాటలు రాయబడుతూ వచ్చాయన్నమాట. చాలా సందర్భాల్లో మనం అనుకుంటూ ఉంటాం, ఇంకా నా జీవితంలో ఆశీర్వాదం లేదులే, నాకు ఇంకా భాగ్యం లేదులే, ఇంకా అయిపోయింది నా పరిస్థితి, ఇంతే, ఇంకా నాకు భవిష్యత్తు లేదు, ఇంతే. మనం చాలాసార్లు కొన్నిసార్లు అంటే నిరుద్యోగ పరిస్థితులు ఉండొచ్చు, పేదరికం అయి ఉండొచ్చు, అనారోగ్య పరిస్థితులు అయి ఉండొచ్చు, సంతానలేమి అయి ఉండొచ్చు, కొన్నిసార్లు వివాహం కాని పరిస్థితులు అయి ఉండొచ్చు. రకరకాల పరిస్థితులు నీ చుట్టూరా ఉన్నప్పుడు ఆ పరిస్థితులను బట్టే మనము ఆలోచిస్తూ ఉంటాము, దిగులు పడుతూ ఉంటాము, కృంగిపోతూ ఉంటాం. కొన్నిసార్లు భోజనాన్ని మానివేసిన పరిస్థితులను మనం ఎదుర్కొంటూ ఉంటాం. మన చుట్టూరా వాళ్ళు ఆశీర్వదింపబడే, మన చుట్టుపక్కల వాళ్ళు ఆశీర్వదింపబడుతూ వచ్చినప్పుడు నేను ఎప్పుడు ఇలాగ ఉంటానని క్వశ్చన్ మార్క్ వేసుకుంటాం. కానీ సో మనం సేవిస్తున్నటువంటి దేవుడు ఎవరు? ఆయన ఒక దేవుడి ద్వారాన్ని తెరిస్తే ఎవరు కూడా మూయజాలరని వాక్యంలో ఉందని మనం చాలాసార్లు వాక్యంలో ఉన్న సత్యాన్ని గ్రహించలేం. సో మన చుట్టూరున్న పరిస్థితులే మనం ఆలోచిస్తూ ఉంటాం. ఉదయకాలం నీవు కూడా అదే పరిస్థితిని కలిగి ఉండి బాధపడుతూ ఉన్నావేమో, దేవుడు నీకు మరలా జ్ఞాపకం చేస్తున్నాడు, నీయొద్దకు జనముల భాగ్యం తేబడినట్లు ద్వారములు నిత్యము తెరవబడి ఉండును. అవి ఎలాంటి పరిస్థితులైనా, నిన్ను కృంగదీసే పరిస్థితులైనా, నీ చుట్టూరా నిన్ను తృణీకరించే వాళ్ళు ఉన్నారేమో, అవమానపరిచే వాళ్ళు ఉన్నారేమో, సో వాళ్ళని బట్టి నువ్వు తల ఎత్తుకోలేని పరిస్థితిని నువ్వు ఎదుర్కొంటూ బాధపడుతున్నావేమో, ఉదయకాలం దేవునికి జ్ఞాపకం చేస్తున్నాడు, ద్వారములు నిత్యము తెరవబడి. సో మన దేవుడు ద్వారాలు నిత్యము తెరవబడి ఉంచినప్పుడు, మనం ఆ ద్వారం లోపలికి ప్రవేశిస్తూ వచ్చినప్పుడు, దేవుడే తలుపు మన ఎదుట తీసి ఉంచున్నప్పుడు దాన్ని ఎవడు కూడా వెయ్యనేరడని ఉదయకాలం దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అలాంటి దేవుణ్ణి మనం సేవిస్తూ ఉన్నాం. ఉదయకాలం నీకున్న పరిస్థితులను బట్టి నువ్వు కృంగిపోవద్దు, అధైర్యపడవద్దు. సో నీలో ఉన్న దేవుడు గొప్పవాడని నువ్వు గ్రహించినప్పుడు, సో నీ ద్వారా దేవుడిచ్చిన ఈ గొప్ప వాగ్దానాలు నెరవేర్చి అనేకులకు నిన్ను ఆశీర్వాదకరంగా చేయగలడు. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితాన్ని అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మలను ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. నీయొద్దకు జనముల భాగ్యం తేబడునట్లు ద్వారములు నిత్యము తెరవబడి ఉండునని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీరు ఇచ్చిన వాగ్దానం వారందరి జీవితంలో నెరవేర్చి సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.